వెల్కమ్ టు డ్రీమ్ నా పేరు అమ్మ నేను న్యూట్రిషనిస్ట్ని బేసిక్గా క్లినికల్ న్యూట్రిషనిస్ట్ని తర్వాత అంటే థర్టీ నైన్త్ ఇయర్లో కాస్మటాలజీ చేశాను ట్రైకాలజీ చేశాను యోగా థెరపిస్ట్ని బేసిక్గా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వేదిక్ న్యూట్రిషన్ క్లాసెస్ చేస్తూ ఉన్నాను సో టోటల్గా ఏంటి అంటే హెల్త్ గురించి బ్యూటీ గురించి కొంచెం నాలెడ్జ్ ఉంది ఒక సెవెన్ ఇయర్స్ నుంచి రకరకాల ప్రాబ్లమ్స్కి నేనే ప్రొడక్ట్స్ తయారు చేసుకుంటున్నాను అంటే ప్రొడక్షన్ కూడా మాదే డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాస్మెటిక్స్ అనమాట అంటే పింపుల్స్కి పిగ్మెంటేషన్కి బ్రైట్నెస్కి అండర్ ఐ డార్క్ సర్కిల్స్కి హెయిర్ లాస్కి అంటే దీంట్లో హెయిర్ లాస్కి అంటే కొన్ని విషయాలు తర్వాత చెప్తాను అలానే బరువు తగ్గించడానికి చెప్పాను కదా బేసిక్గా న్యూట్రిషనిస్ట్ని చాలా హెల్దీగా మా అంటే మీకు ఒక నెలలో ఐదు కేజీలు తగ్గించడము లేదా రెండు నెలలో పదిహేను కేజీలు తగ్గించడము ఇలా చేయను హెల్దీగా తగ్గుతారు అన్నీ తింటూ తగ్గుతారు సో ఇది నా గురించి సో నేను ఫ్యాంటైజ్ బ్యూటీ అండ్ హెల్త్ గ్యాలరీని రన్ చేస్తూ ఉన్నాను యాక్చువల్గా ఈ అక్టోబర్కి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మా నేను మొదలుపెట్టి అంటే టూ థౌజండ్ ఫోర్లో నెల్లూరులో స్టార్ట్ చేశాను తర్వాత టూ థౌజండ్ సిక్స్లో హైదరాబాద్లో స్టార్ట్ చేశాను అనమాట ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ప్రోడక్ట్స్ కూడా చేస్తున్నాను అది కూడా స్పెషల్ కోర్సెస్ చేశాను ఢిల్లీలో బాంబేలో థాయిలాండ్లో ఇలా అనమాట సో ఇది నా గురించి బ్రీఫ్గా ఎందుకంటే ఈ ఛానల్కి నేను కొత్తగా రా వస్తున్నాను అన్నమాట సో అంటే చాలా ఇంట్రెస్ట్తో చేస్తానుమా ఇది ప్యాషన్ అనుకోండి అంటే మనీ తీసుకోరని అనకండి మనీ కూడా తీసుకుంటాను కానీ రీజనబుల్గా తీసుకుంటాము నిజాయితీగా ట్రీట్మెంట్ ఇస్తాము మీరు ఒకసారి మా దగ్గరకు వస్తే తెలుస్తుంది కానీ అపాయింట్మెంట్ తీసుకొని రావాలమ్మా మీకు నంబర్స్ అన్నీ ఇస్తాను ఎప్పుడు అవైలబుల్గా ఉండను కొన్ని రోజులు నెల్లూరులో ఉంటాను కొన్ని రోజులు హైదరాబాద్లో ఉంటాను ఓన్లీ టూ త్రీ డేస్ మాత్రమే అపాయింట్మెంట్స్ ఇవ్వగలను చాలా పనులు ఉంటాయి నాకు సో ఈ ప్రొడక్షన్ మేకింగ్ షూటింగ్ ఇలా అనమాట సో చివరిగా ఏం చెప్పదలుచుకున్నాను అంటే మేమిది తగ్గుతుంది అంటే తగ్గుతుందిమా మా వల్ల కాదు అంటే మా వల్ల కాదు అని చెప్పేస్తాము అంతేకాని ప్రతి దానికి పరిష్కారం ఉంది అని చెప్పమన్నమాట అలాంటివి కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఎలాంటి డైట్ తీసుకుంటే పోతుంది ఏం చేయాలి ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా మెయిన్ అందరికీ ఉండే ప్రాబ్లం మేజర్ ప్రాబ్లం ఏంటిమ్మా స్కిన్ ఒక పది సంవత్సరాల ముందు బాగున్నాను లేదా రెండు సంవత్సరాల ముందు బాగున్నాను థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది సడన్గా నా స్కిన్ మారిపోయింది ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఉండే ప్రాబ్లమా పిగ్మెంటేషన్ నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటున్నాను ఇంకా ఇది చెప్పాలంటే బాధగా ఉంటుంది చిన్న పిల్లలు అంటే నైన్ ఇయర్స్ పిల్లలు ఎయిట్ ఇయర్స్ పిల్లలు టెన్ ఇయర్స్ పిల్లలకు కూడా నెక్ పిగ్మెంటేషన్ దీన్ని టెక్నికల్ నేమ్స్ చాలా ఉన్నాయి అవన్నీ నేను మీకు చెప్పబోవడం లేదు క్లియర్గా అర్థం అవడానికి చెప్తాను అనమాట సో పిగ్మెంటేషన్ అసలు ఎందుకు వస్తుంది అక్యుములేషన్ ఆఫ్ మెలనిన్ మెలనిన్ అనే పిగ్మెంట్ మనకు చాలా అవసరం సో ఎండలోకి వెళ్తే మెలనిన్ రిలీజ్ అవుతుంది మెలనోసైడ్స్ నుంచి స్కిన్లో ఉంటాయన్నమాట అవి ఎందుకు రిలీజ్ చేస్తాయి అంటే ఆ మెలనిన్ ఉన్నప్పుడు సన్ రైస్ డైరెక్ట్గా మన బాడీ లోపలికి వెళ్ళవు దానికోసంగా మెలనిన్ రిలీజ్ అవుతుంది అందుకని మీరు ఎండలో ఎంత ఎక్కువసేపు ఉంటే అంత నల్లబడుతూ ఉంటారు సో ఇది సర్టెన్ ఏజ్ వరకు ఏంటంటే ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది కానీ ఒక ఏజ్ తర్వాత మనం పెద్దవాళ్ళమయ్యే కొద్ది సెల్ఫ్ ఫంక్షనింగ్ కూడా మారిపోతూ ఉంటుంది కదా సో ఒక్కొక్క చోట కాన్సన్ట్రేట్ అవుతుంది ఇది పిగ్మెంటేషన్ అంటాము అంటే ఇది జనరల్ కాజ్ కానీ ఇప్పటి రోజుల్లో చూస్తే మీకు చదువుకునే పిల్లలకి టీనేజ్లో తర్వాత జాబ్ చేసుకునే పిల్లలకి వీళ్ళందరికీ కూడా పిగ్మెంటేషన్ ఉంటుంది ఇది రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల స్ట్రెస్ వల్ల కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయ్యి అవి ఎక్కువ మెలని ప్రొడ్యూస్ చేస్తాయన్నమాట సో కారణాలు ఏదైనా కానీ మనకు ఫేస్ మీద బాడీ మీద నల్లబడుతూ ఉన్నామంటే పిగ్మెంటేషన్ అంటాము చాలామంది చెప్పేది ఏంటంటే పిగ్మెంటేషన్ పోదు నిజమేమ్మా మీకు ఈ నాలుగు నెలలు వాడారు పోయింది మళ్ళీ రాదని గ్యారెంటీ గ్యారంటీ లేదు మీరు మెయింటైన్ చేసుకోవాలి ఓకేనా అది నేను చెప్తాను అంతేకాని ఈ నాలుగు నెలలు వాడితే లాంగ్ మీకు రాదు అని దేవుడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు అలా కాకపోతే ఎంతవరకు అంటే ఒక ప్రాబ్లమ్ని పోగొట్టుకోవాలి అంటే క్లినికల్ కేర్ తీసుకోవాలి అమ్మా తర్వాత వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని బట్టి మీరు జాగ్రత్తగా అవి వాడుకోవాలి అంతే కదా సో నేనేం చెప్తాను అంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎడ్యుకేట్ అమ్మా ఏదో ర్యాండమ్గా ఇదిగో ఇది తీసేసుకోండి ఇది అప్లై చేయండి మూడు నెలలు అప్లై చేయండి లేదా ఒక నెలకి ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ రాండి వేరేది ఇస్తాను మళ్ళీ నెక్స్ట్ మంత్ రాండి వేరేది ఇస్తాను ఇలా కాదు మీకు పిగ్మెంటేషన్ దా ప్రాబ్లం ఎందుకు వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేసి ఎలాంటి డైట్ వాడాలో చెప్పి తర్వాత నేను ప్రోడక్ట్స్ ఇస్తాను అనమాట సో స్పెషల్ డైట్ సజెస్ట్ చేస్తాను అందరికి ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క డైట్ సజెస్ట్ చేస్తాను చేస్తానుమా పిగ్మెంటేషన్కి బ్రైట్నెస్కి పింపుల్స్ ఉంటాయి ఏంటి సో పీసీఓడి వల్ల పింపుల్స్ వస్తాయి స్ట్రెస్ వల్ల పింపుల్స్ వస్తాయి ఇలా డిఫరెంట్ కాజెస్ వల్ల ఉంటాయి కదా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాను అన్నమాట ఒక్కొక్క క్లయింట్కి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటాను నేను సో డైట్ ఏం తీసుకోవాలి ఏదో స్పెషల్గా ఎక్కడి నుంచో తెచ్చుకొని తీసుకోవాల్సిన అవసరం లేదు మీరు వాటర్ బాగా తాగడమ్మా మీ డైట్లో విటమిన్ సి ఉండే ఫ్రూట్స్ తీసుకోండి ప్రోటీన్ సరిగ్గా ఉంచుకోండి అంటే ఫార్టీ గ్రామ్స్ ప్రోటీన్ ఆడవాళ్ళకి పప్పు తినండి నాన్ వెజ్ తినేవాళ్ళైతే రోజు ఒక ఎగ్ తినండి కంపల్సరీ నాన్ వెజ్ తినని వాళ్ళైతే పప్పు ప్రతిరోజు తినాలి లెగ్యూమ్స్ గుగ్గిళ్ళుగా కానీ స్ప్రౌట్స్గా కానీ తినాలి పెసరట్లు తినండి అలానే సోయా ప్రోడక్ట్స్ వన్స్ ఆర్ ట్వైస్ వాడండి పన్నీర్ ఇష్టమైతే పన్నీర్ ఒక రోజు వాడండి ఇలా కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ తీసుకోండి మా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ బాగా తీసుకోండి కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోండి కాఫీలు రెండు మూడు సార్ల కంటే ఎక్కువ తాగండి తాగకండి ఓకే ఇవి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ మా ఇకపోతే మా ప్రోడక్ట్స్ మా సోప్స్ కూడా చాలా స్పెషల్ మా సోప్స్ నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సాఫ్రాన్ సోప్ ప్యూర్ సాఫ్రాన్తో చేసింది మేము కలర్ కూడా యాడ్ చేయమ్మా న్యాచురల్ కలర్స్ ఇవి సో ఇది డీ పిగ్మెంటేషన్ సోప్ అనమాట ఈ రెండు బ్రైట్నెస్కి ఇస్తాము పిగ్మెంటేషన్కి ఇస్తామ్మా అంటే నేను ఫేస్ అండ్ నెక్ వరకే వాడమని చెప్తాను బాడీ అంతా వాడాల్సిన అవసరం లేదు సో మెయిన్ ఏంటి అంటే ఒక సీరమ్ ఇస్తానుమా గోల్డ్ సీరమ్ మా ఫ్యాంటై స్పెషల్ ఎల్విఎస్ అని మేమే తయారు చేస్తాము ఆ బ్రాండ్ నుంచి అన్నమాట ఆయిల్స్ కూడా ప్యూర్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మా ఇవి ఆల్మండ్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ జోజోబా ఆయిల్ మిక్స్డ్ దీంట్లో అరోమా ఆయిల్స్ కూడా వేస్తాము శాండల్ అండ్ జాస్మిన్ ఇంకా చాలా వేస్తాం అవన్నీ చెప్పాం కదా ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఫ్లేక్స్ వేస్తాం మా మెల్ట్ అయిపోతాయి మీ స్కిన్లో దానివల్ల మీ స్కిన్ హెల్తీగా ఉంటుంది ఎలాస్టిసిటీ పెరుగుతుంది అలానే ఇది మార్నింగ్ మా టూ మినిట్స్ మసాజ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలి రోజు కాకపోయినా వారానికి మూడు నాలుగు రోజులు ఓకే తర్వాత ఇది మ్యారీగోల్డ్ క్రీమ్ నా ఫేవరెట్ క్రీమ్ ఎందుకంటే ఎలాంటి వాళ్ళనైనా ఒక త్రీ మంత్స్లో మార్చేస్తుంది స్కిన్ చాలా సాఫ్ట్గా చేస్తుంది పెటల్ సాఫ్ట్గా చేస్తుంది బ్రైట్గా చేస్తుంది మీ స్కిన్ ప్రిపేర్ చేస్తుంది పిగ్మెంటేషన్ ఈజీగా పోవడానికి అనమాట తర్వాత పిగ్మెంటేషన్కి కొన్ని స్పెషల్ క్రీమ్స్ ఉన్నాయమ్మా యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్ ఇది మీరు టూ అవర్స్ పెట్టుకోవచ్చు అండర్ ఐ డార్క్ సర్కిల్స్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇది మ్యారీగోల్డ్ కూడా పనిచేస్తుందిమా సో మీరు ఓవర్ నైట్ పెట్టుకోవాలి అంటే కళ్ళ చుట్టూ పెట్టుకోకుండా ఫేస్ అంతా పెట్టుకోవచ్చు ఫేస్ అండ్ నెక్ వరకు పెట్టుకోవాలి అమ్మా నెక్స్ట్ వచ్చేసి వైల్డ్ జాస్మిన్ ఇవన్నీ ఫ్లోరల్ చేసినాయి చేసినాయమ్మా వైల్డ్ జాస్మిన్ ఎక్స్ట్రాక్స్తో చేసింది చాలా బాగుంటుంది మేము ఆర్టిఫిషియల్ ఫ్రే ఫ్రేగ్రెన్సెస్ వాడమ్మా అస్సలు వాడము సో ఇదేంటి అంటే ఇది కూడా అంతే మీరు మధ్యాహ్నమైనా పెట్టుకోవచ్చు సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు టూ టు త్రీ అవర్స్ పెట్టుకోవచ్చు దీనివల్ల ఏంటి అంటే పిగ్మెంటేషన్ ఎఫెక్టివ్గా తగ్గడమే కాకుండా మీ స్కిన్ కూడా టైట్గా చేస్తుంది స్మూత్గా చేస్తుంది రింకిల్స్ తగ్గిస్తుంది ఇకపోతే జిన్సెంగ్ గోల్డ్ జిన్సెంగ్ గోల్డ్ ఒక అద్భుతమైన క్రీమ్మా జిన్సెంగ్ గురించి మీకు తెలుసు అనుకుంటున్నాను లేకపోతే సపరేట్గా ఒక వీడియోలో చెప్తాను జిన్సెంగ్ అనేది చాలా మా గోల్డ్ లాగా చాలా కాస్ట్లీ ప్రోడక్ట్ అనమాట రూట్ ఇది సో దీన్ని ఎక్స్ట్రాక్ట్స్ వేసాము దీనివల్ల అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఏంటంటే మీకు సెల్ రీజువెనేషన్ అంటే సె కణాల పుట్టుదల ఎక్కువ అవుతుంది మా దీంతో మసాజ్ చేయకూడదు జస్ట్ అప్లై చేయండి ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు సో స్కిన్ చాలా సాఫ్ట్గా పెటల్ స్మూత్గా అవ్వడమే కాకుండా స్కిన్ టైట్గా కూడా అవుతుంది రింకిల్స్ కూడా మంచిది పూర్తిగా తగ్గిపోతాయని కా చెప్పను కానీ మీకు కన్సిడబుల్ చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట సో ఇవి కొన్ని ప్రోడక్ట్స్ మా పిగ్మెంటేషన్కి ఇవి ఫ్యాంటైజ్ స్పెషల్ మేమే తయారు చేస్తాము మేము అని ఎందుకు అంటున్నానంటే నేను బాబు పాప మా పాప మా బాబు అనమాట ముగ్గురం కలిసి చూసుకుంటాం మా సో మీరు ఎవరు డిజప్పాయింట్ అవ్వరు ఒకసారి వాడారు అంటే తప్పకుండా మీకు నచ్చుతుంది ప్రైజ్ అంటారా నేను నంబర్స్ ఇస్తాను వాళ్ళని అడగవచ్చు ఇక నా కన్సల్టేషన్ అంటారా దానికి కూడా నంబర్స్ డిస్ప్లే చేస్తారమ్మా వీడియోలో మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు హైదరాబాద్లో తీసుకోవచ్చు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు నెల్లూరులో తీసుకోవచ్చు నేను ఎప్పుడు వచ్చేది వాళ్ళు చెప్తారు మా మీకు ముందు మీకు ఏదన్నా కంప్లైంట్స్ ఉన్నా నా సబ్జెక్ట్లో మీకు ఏదన్నా క్లారిటీ కావాలన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి అందరికీ రిప్లై ఇవ్వలేను కానీ నెక్స్ట్ వీడియోస్లో అవి క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను చేస్తానుమా ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను నమస్తే